Astavakra Mahagita talk 45 chapter 15. మనందరికీ తెలుసు, పుట్టిన ప్రతి మనిషికి తెలుసు, ప్రతి ఒక్కడు మరణించబోతున్నాడని. ఈ విషయంలో ఎవరికి ఏ సందేహాలు లేవు. అయినప్పటికీ మనకి లోపటేదో భయం చాలామందికి. దానికి కారణం ఏమిటి అంటే మనకు ఓన్లీ ఫిలసాఫికల్గా తెలుసు, నిజంగా దాని మూలంలో భయానికి కారణం ఏమిటి మనకు తెలియదు. దీనికి ఒకే ఒక్క తేలికపాటి జవాబు అష్టావక్రుడు జనకుడు చెప్తున్నది దేహాభిమానం అంతే. సో పదే పదే అష్టావక్రుడు కానీ జనకుడు కానీ చెప్పే మాట ఏమిటి అంటే, ఏదైతే శాశ్వతము కాదో దాని పట్ల నువ్వు మమత, అనురాగము, వాత్సల్యము, అభిమానము క్రియేట్ చేసుకోకు. అందులో దేహం కూడా ఉంది, కానీ అవన్నిటికీ పూనికనిస్తున్నది నీవే. నువ్వు చిన్మాత్మ స్వరూపుడవు, నువ్వు చైతన్య రసానివి, అన్నిటికీ ఆధారం నీవైనప్పటికీ దానికి నువ్వు అంటుకోవు అని జనకుడికి అష్టావక్రుడు చెప్తూ ఈరోజు సూత్రంలో ఒక ఇంతకుముందు చెప్పిన విషయాన్ని తిరిగి చెప్తున్నాడు మరొక కొత్త డైమెన్షన్లో. దేహస్థిష్టతు కల్పాంతం గచ్చత్వద్వైన వా పునః క్వ వృద్ధ్వి క్వ చ వహాని స్తవ చిన్మాత్ర రూపిణ. అంటే ఓ చిన్మాత్ర రూపానివైన జనక, ఈ శరీరం ఒక్కొక్కసారి కల్పాంతం వరకు ఉంటుంది, ఒక్కొక్కసారి మరునాడే మట్టిలో కలిసిపోతుంది. దీని స్థిరత్వం మీద నమ్మకం లేదు. కానీ నీ చిన్మాత్మ రూపం శాశ్వతం, దానికి వృద్ధి లేదు, హాని లేదు, అది నిర్వికారం. నిన్న టాక్లో మనం ఒక ఇంట్రెస్టింగ్ థింగ్ చెప్పుకున్నాం. అంటే సమయాన్ని పట్టుకొని జీవించేవాడు సంఘర్షణకు లోనవుతాడు. అది స్పేస్ని పట్టుకొని, అంటే అనంతాన్ని పట్టుకొని జీవించిన వాడు ప్రశాంతంగా ఉంటాడు. ఇప్పుడు ఏదైనా సరే అక్కడే ఉంది నువ్వు ఆనందంగా ఉండటానికి, బాధపడడానికి దారి. యోగి వేమన సినిమాలో వేమన తన గురువుగారిని కలుసుకున్నప్పుడు ఆ గురువుగారు చెప్పే డైలాగ్ ఒకటి ఉంటుంది. ఎవరు రాశారో కానీ చాలా గొప్పగా రాశారు తాత్వికంగా. సో బంధానికి మోక్షానికి మనసే దారి అంటాడు. అట్లా మన చేతిలో ఉన్న వస్తువే మనకు దారి చూపిస్తుంది, మనం లిబరేషన్లో ఉండాలా లేకపోతే మనం బంధంలో ఉండాలా అని. సో దాన్ని నా అనుకున్నావా, నువ్వు బంధంలోకి వచ్చావు. అది వస్తువు, అది అవసరానికి ఉపయోగపడుతుంది అనుకున్నావా, నువ్వు లిబరేషన్లో ఉన్నావు, దాన్ని లిబరేషన్లోనూ ఉంచావు, అసలు తాడే కట్టుకోలేదు.
సో జనకుడికి అష్టావక్రుడు చెప్తున్నది ఏమిటంటే, ఈ శరీరం ఒక్కొక్కసారి కల్పాంతం అంటే చాలా సంవత్సరాలు ఉంటుంది, ఎక్కువ కాలం ఉంటుంది, ఒక్కొక్కసారి వెంటనే మరణిస్తుంది. సో దీని స్థిరత్వం మీద నమ్మకం లేదు. తద్వారా అది నీవు అన్న ఒక భ్రమలో మాత్రం ఎప్పటికీ ఉండకు. సో ఏదైతే పెరుగుతూ తగ్గుతుందో అది నువ్వు కాదని చెప్తున్నాడు. ఇది ఎంత ఎక్సలెంట్. సో ఇప్పుడు ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. వయసు పెరుగుతుంది, అది నీవు కాదు. డబ్బు ఆస్తి పెరుగుతుంది తగ్గుతుంది, అది నీవు కాదు. సో ఏది పెరుగుతుంది తగ్గుతుందో అది నీవు కాదు అని గుర్తించు అని చెప్తున్నాడు. ఎంత గొప్ప అబ్జర్వేషన్ ఇది. సో నిజంగా నీ భూమి మీదకి ఎవరికి తెలియదు ఎప్పుడు మరణిస్తారు. ఈ ప్రపంచంలో ఎంతో గొప్ప మెడికల్ సైన్స్ డెవలప్ అయినప్పటికీ ఈ చిన్న విషయం రహస్యంగానే ఉండిపోతుంది. అసలు ఇన్ని కోట్లున్న మనుషులు ఎందుకు మరణిస్తారు? మరణించవలసిన ఆగత్యం ఏమిటి? సో ఏదేమైనుకున్నా నువ్వు ప్రకృతి ధర్మానికి లోబడి ఉండవలసింది. ఎంత కోటీశ్వరుడైనా, ఎంత అందగాడైనా, ఏ దేశం వాడైనా, ప్రధానైనా, ప్రెసిడెంట్ అయినా, ఒక కామన్ మ్యాన్ అయినా, అల్పుడైనా, ఒక బెగ్గరైనా అందరూ తినవలసిందే, పడుకోవలసిందే. సో ప్రకృతి నియమం అనేది ఒక రూత్లెస్ రియాలిటీ. సో ఆ ప్రకృతి నియమాల్లో ఏదైతే వృద్ధి చెందుతుందో, ఏదైతే క్షీణిస్తుందో దాంతో నువ్వు సంబంధం పెట్టుకోకు, దాన్ని ఉపయోగించుకో అంతవరకే. వీటన్నిటికీ అతీతంగా ఉన్న సాక్షివి నువ్వు. ఇప్పుడు నేను నిన్ననే ఒక మిత్రుడితో చెప్పాను పృథ్వీతో బుక్ లంచ్లో, జ్వరం వచ్చినప్పుడు నువ్వు మరణిస్తున్నప్పుడైనా సరే, నువ్వు బాగా శక్తివంతంగా ఉన్నప్పుడు సాక్షి అనేది ఎప్పటికీ మారదు. అది వృద్ధి లేని క్షీణత లేని స్థితి, దాంట్లో ఏ మార్పు ఉండదు. అది ఉంది లేకపోతే ఉండదు అంతే. చైతన్యమైనా అంతే, ఎక్కువ చైతన్యం తక్కువ చైతన్యం అని ఏముండదు. ఇదంతా సైకాలజిస్టులు క్రియేట్ చేసిన భాష, జార్గాన్ అంతే. ఉంటే చైతన్యం ఉంది, లేకపోతే లేదు. ఇప్పుడు మన కరెంటు లేకపోతే సూర్యకాంతి ఉంటే ఉంది, లేకపోతే మనకి మబ్బులు అడ్డు రావడం వల్ల ఎక్కువ సూర్యకాంతి తక్కువ సూర్యకాంతి అది ఒక దిక్కు నుంచి చూస్తే అట్లా అనిపిస్తుంది. అదర్వైజ్ సూర్యకాంతి సూర్యకాంతి, అది ఎప్పటికీ ఉంది. సో జనకుడికి అష్టావక్రుడు చెప్తున్నది ఏమిటంటే, అస్థిరంగా ఉన్న దాంతో సంబంధం పెట్టుకుంటే నువ్వు అస్థిరంగా మారిపోతావు, స్థిరంగా ఉన్న దాంతో సంబంధం పెట్టుకుంటే నువ్వు స్థిరంగా ఉంటావు. ఏది స్థిరము అంటే నువ్వు ఆత్మ అన్నది స్థిరము, నువ్వు చైతన్యం అన్నది స్థిరము, అట్లాగే నువ్వు సాక్షి అన్నది స్థిరము. అట్లా నువ్వు సమస్తానికి సాక్షిగా ఉండు. అన్నీ నీ వల్లనే కదులుతున్నాయి, అన్నిటికీ కారణం నీవైనప్పటికీ వాటి వృద్ధి క్షయాలతో నీకు సంబంధం లేదని స్పష్టంగా చెప్తున్నాడు.
ఒక చిన్న కథ విన్నా నేను, ఏదో చిన్న జోక్ లాంటిది. ఒకసారి బూబల్లాకి 90 సంవత్సరాలు, చాలా ఆరోగ్యంగా ఉన్నాడు. మీడియా అంతా అతన్ని ఇంటర్వ్యూ చేయడానికి వచ్చింది. ఈ వయసులో మీరు చక్కగా నడవగలుగుతున్నారు, చాలా గొప్ప విషయం, మీ కంటి చూపు బాగుంది, అన్నీ బాగున్నాయి, మీరు యోగా కూడా చేస్తున్నారు, అసలు ఈ వయసులో ఇంత ఆరోగ్యంగా ఉండటానికి కారణం ఏమిటి అంటే, అప్పుడు అతను చెప్తున్నాడు మీడియాకి, నేను మంచి ఆహారం తింటాను, తర్వాత ప్రతిరోజు యోగా చేస్తాను, పొద్దున్నే వేడి నీళ్ళు తాగుతాను, రాత్రిపూట వేడి నీళ్ళు నేను పుక్కిలించి పడుకుంటాను, తర్వాత నా కళ్ళ మీద ఈ యోగా చేసుకుంటాను, ఇట్లా నా బాడీని మసాజ్ చేసుకుంటాను, తర్వాత ప్రతి వారానికి ఒకసారి పంచగవ్య చేయించుకుంటాను. ఇదంతా చెప్తుండగా పక్క రూమ్లో అరుపులు, కేకలు, బీరువా కింద పడేసే శబ్దం వచ్చింది. సో ఎవరో రిపోర్టర్ అడిగారు, ఏమిటా శబ్దం అంటే, మా డాడీ సార్ తాగి ఎప్పుడూ అట్లా బీరువాలు కిందేస్తాడు, అల్లరి చేస్తాడు, ఇంటర్వ్యూ ఉందని చెప్పాను మా డాడీకి, అసలు విననే వినడే మాట అసలు. సో దీంట్లో ఏంటి, ఇంత నియమాలు పాటిస్తున్న వ్యక్తి ఆరోగ్యంగా ఉన్నట్టు కనిపిస్తున్నాడు, తాగి అసలు ఏ భయం లేనివాడు బీరువాల కింద వేస్తున్నాడు వాళ్ళ డాడీ. సో శరీర ధర్మము కానీ చాలామంది అనుకుంటారు ఏదో తెలుసు అని, ఎవ్వరికి ఏమి తెలియదు. ఒక ఎక్స్టెంట్ వరకు అందరికీ తెలుసు. Even doctor also knows 60-70%. ఒక టైం వస్తుంది ఎవరికి అర్థం కాని ఒకానొక స్థితిలో బాడీ పనిచేస్తుంటుంది. సో బాడీ ఎప్పుడైనా మరణించవచ్చు. సో ఈ విషయాన్ని జస్ట్ అర్థం చేసుకో. ఆ మరణించే దాంతో, పెరిగేదాంతో, క్షయమయ్యేదాంతో, తగ్గిపోయేదాంతో, రంగు మారేదాంతో నువ్వు సంబంధం ఎందుకు పెట్టుకుంటున్నావు? Why? So life is mysterious. నేను ఎప్పుడో ఒక చోట చదివాను, ఒక వ్యక్తి ఫ్లైట్ ఎక్కి ఎక్కడికో వెళ్ళాలి, భార్య ఏదో బ్రేక్ఫాస్ట్ ఏదో లేట్ చేసింది. దాంతో ఆ వ్యక్తికి చాలా కోపం వచ్చి భార్య మీద చాలా తిట్టి, నేను వచ్చిన తర్వాత నీకు డైవోర్స్ ఇస్తా అన్నాడంట. ఆ తర్వాత అతను ఫ్లైట్ ఎక్కడానికి పోతే ఫ్లైట్ మిస్ అయిపోయింది. అందరి మీద కోపం వచ్చింది, వ్యవస్థ మీద కోపం వచ్చింది, తన స్థితి మీద కోపం వచ్చింది. కానీ విదిన్ హాఫ్ అన్ అవర్లో he came to know that flight ఎక్కడ కూలిపోయిందని. దాంతో ఇతను ఒక్కసారి షాక్ తిన్నాడు. అసలు ఇప్పుడు తనకు సహాయం చేసింది ఎవరు, తను బతకడానికి కారణం ఏమిటి? ఇంతసేపు దేన్ని నిందించాడో దానివల్ల అతను బతుకున్నాడు కదా. సో ఆ తర్వాత భార్యకు ఫోన్ చేశాడు. భార్యకు ఫోన్ చేసి ఇదంతా చెప్పి, నిన్ను నీకు విడాకులు ఇద్దాం అనుకున్నా, ద్వేషిద్దాం అనుకున్నా, ఇది అనుకున్నా, అది అనుకున్నా. తర్వాత ఎంప్లాయీస్కి ఫోన్ చేశాడు, ఎవరెవరిని తిట్టాడో కార్ డ్రైవర్కి అందరికీ చెప్పాడు. చెప్పి అదే రోజు మెట్లు దిగుతూ కాల్జారి కింద పడి చనిపోయాడంట. ఎక్కడో చదివాను ఇది నేను.
సో అష్టావక్రుడు జనకుడికి చెప్తున్నది ఒకటే. సో ఆత్మకి లేదా సాక్షికి లేదా నీకు ఈ మూడు ఒకటే. దానికి వృద్ధి లేదు, వృద్ధి లేదు, హాని లేదు, అది నిర్వికారం. సో అందుకే జీవితంలో అభివృద్ధి చెందాలని ప్రయత్నం చేసేవాళ్ళు నిరంతరం పరిశాన అవుతారు, వాడు ఆనందంగా ఉండే దాఖలేదు. సో నువ్వు అభివృద్ధి చెంది ఉన్నావు, అదొక డైనమిక్ స్టేట్, అక్కడి నుంచి అన్ని పనులు చేసి చూడు. ఇది 2009లో నేను డిక్లేర్ చేసిన మాట. అది విన్న వాళ్ళంతా పిచ్చి వాళ్ళు అన్నారు, పర్వాలేదు, సత్యం అలాగే ఉంటుంది. సో ద్రష్ట అంటే చూసేవాడు, ద్రవ్యం కంటే వేరు. అంటే పదార్థాన్ని చూస్తున్నావంటే పదార్థం నీవు కాదని, నీ చెయ్యి నువ్వు ఏదైతే చూస్తున్నావో అదేది నువ్వు కాదు, ఇది నియమం. సో దేహం ద్రవ్యం, నీవు ద్రష్ట. దేహంతో నీకే సంబంధం లేదు. నీ స్థూల శరీరం కల్పాంతం వరకు ఉండొచ్చు, లేదా మరుక్షణంలో మరణించవచ్చు. అంటే ఒక యుగమైనా జీవించని, నెక్స్ట్ మూమెంటే మరణించని, అది ఇర్రెలవెంట్ కాదు. అది స్థిరంగా లేదు, స్థిరంగా ఉండదని సంకేతాలు ఇస్తూనే ఉంది. సో దేహం పోయినా నీవు పోవు అని రూఢిగా అష్టావక్రుడు జనకుడికి చెప్తున్నాడు. నువ్వు దేహంకి అతీతుడివి, నువ్వు దేహానికి అంటుకున్నట్టు కనిపిస్తావు కానీ నువ్వు దేహానివి కాదు. సో ఆ భ్రాంతిలోకి రాకు అని మాటి మాటికి చెప్తూ ఈ ఒక్క విషయం తెలుసుకొని నీవు నిశ్చయంగా జీవన్ముక్తుడివి కమ్ము అని చెప్తున్నాడు. ఆ తర్వాత అష్టావక్రుడు జనకుడితో చెప్తున్నాడు, త్వయ్యనంత మహాంబోధౌ విశ్వవీచి స్వభావత ఉదేతు వాస్తా మాయాతు నతే వృద్ధి నవాక్షతి. ఓ జనక, సత్యాత్మ, అనంత ఆత్మ మహాసముద్రంలో విశ్వం ఒక తరంగం. ఈ తరంగాలు స్వాభావికంగా ఉదయిస్తూనే ఉంటాయి, అస్తమిస్తాయి కూడా. కానీ నీకు వృద్ధి లేదు, నాశనము లేదు. నీవు నిత్యం సత్యాత్ముడవు, చిన్మాత్రుడవు. నీ స్వరూపము అనంత చిన్మాత్రాంభోధి. నీ సముద్రంలో అవిద్య కామ్య కర్మ ఫలితముగా విశ్వం అనే అల ఆవిర్భవిస్తుంది. నీ స్వరూప సాగరంలో విశ్వ తరంగాలు ఉద్భవిస్తూ అంతరిస్తూనే ఉంటాయి. కానీ నీకు ఏమీ లాభం లేదు, నష్టం లేదు. నీవు అధిష్టాన చైతన్యమూర్తివి. అధిష్టాన అల్పకల్పిత వస్తువు నిన్ను హాని చేయదు. చిదాత్మానత్యం ఏకైకం నిర్మలం పరిపూర్ణం అనంతం అనాది అదే నీవు అన్నాడు. ఇది ఇప్పటికి ఎన్నోసార్లు చెప్పినప్పటికీ కొన్ని విషయాలు even Osho used to say, అయ్యా బుద్ధుడు చెప్పిందే మీరు చెప్తున్నారు, ఏముంది గొప్ప అంటే, కుచ్ బాతే కుచ్ బాతే బార్ బార్ కహనా పడతా హై.
బుద్ధుడు చెప్పింది నేను మీకు రిపీట్ చేయడం లేదు. బుద్ధుడు చెప్పింది నేను అనుభవించి అక్కడి నుంచి నేను నా మాటగా చెప్తున్నాను. బుద్ధుడు బుద్ధుడి మాటగా చెప్పాడు. ఇక్కడ ఎవరు ఎవరిని ఇమిటేట్ చేయరు. నీకు జీవితం అర్థమైతే నువ్వు ఎప్పుడు ఇమిటేట్ చేయవు. వేరే వాళ్ళకి అనిపించవచ్చు నువ్వు ఒకరిలా ఉన్నట్టు, ఒకరిలా మాట్లాడినట్టు. మొన్ననే ఎవరో నాకు కామెంట్ ఏదో పెట్టారు, సుభాష్ పత్రి గారి వాయిస్ లాగా అప్పుడప్పుడు వినిపిస్తుంది. నేను అన్నా, నువ్వు మీ మనసులో ఉన్న దాన్ని ఆధారం చేసుకుని మీరు వింటున్నారు. అసలు ఎవరిని క్యారీ చేయకుండా వినాలి. కొన్ని కొన్నిసార్లు ఆల్బుకార్ పండు అలాగే ఒక చిన్న యాపిల్ సేమ్ కనబడచ్చు, రెండు సేమ్ కావు. దేని క్వాలిటీ దానిది, దేని అందం దానిది. సో చిన్న చిన్న మూర్ఖత్వాల నుంచి, పోలికల నుంచి శాశ్వతంగా బయటపడాలి ఖచ్చితంగా. లేకపోతే లైఫ్ అంతా పనికిరాని విషయాల్లో పట్టుకొని ఉంటాం అంతే. ఒక ముఖ్యమంత్రి ఉన్నాడు. ఆ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక తరంగంలాగా తన కార్యకర్తలు వచ్చారు. సో ముఖ్యమంత్రికి ఒక గురువు కూడా ఉన్నాడు. ముఖ్యమంత్రి చాలా ప్రసన్నం ఉండి, ఏం నాయనా చాలా ప్రసన్నం ఉన్నావు అంటే, మొదటిసారి నాకు జీవితం అంటే తెలిసింది సార్. ఏం తెలిసింది చెప్పు అంటే, నేను ఒక ప్రధానమంత్రిని లేదా ముఖ్యమంత్రిని అను పెద్ద హోదాకు వచ్చాను. అసలు చూడండి సార్, తలుపు తెరిస్తే అశేష జనవాహిని ఒక సముద్రం అట్లా వచ్చేసింది నా ఎదురుగా. అదంతా మిథ్యా అని తెలుసుకుని ఆయన అన్నాడంట. దాంతో గురువు గారిని మెడబెట్టి బయటికి గెంటేశాడు. నా కొడుకు వీడు జెలసీ ఫీల్ అవుతున్నాడు. ఆ తర్వాత బర్త్డే వచ్చింది. అసలు ముఖ్యమంత్రి కనబడ్డమే లేదు, అన్ని దండలే. ఆ తర్వాత భార్యతో అన్నాడు, ఇది కదా జీవితం. ఇప్పుడు భార్య చెప్పింది, సరే నెక్స్ట్ బర్త్డేకి చూద్దాం. నెక్స్ట్ బర్త్డే వరకు ముఖ్యమంత్రి పోస్ట్ పోయింది. అదే కుర్చీ, అదే ముఖ్యమంత్రి, అదే భార్య, అదే తలుపు, ఏ కార్యకర్త లేడు. దిగాలుగా కూర్చుంటే భార్య వచ్చి హ్యాపీ బర్త్డే అని చెప్తూ ఉండగా విన్నాడు. ఎవరికి చెప్తున్నావు అని చూస్తే పక్కనే ముఖ్యమంత్రి అని రాసున్న కుర్చీ ఉంది. ఆ కుర్చీకి దండేసిందట. ఏం చేస్తున్నావు నువ్వు అంటే అప్పుడు తను చెప్పిందట, వాళ్ళందరూ సరైన పనే చేశారు, నీవే తప్పుగా అర్థం చేసుకున్నావు, అందుకే బాధపడుతున్నావు. వాళ్ళందరూ వచ్చింది, అభినందించింది, డోరు తెరవగానే మహాసముద్రంలా కనిపించింది. నీ గురించి కాదు నాయన, ముఖ్యమంత్రి అనే ఒక వ్యక్తి గురించి. నీవేమో నీకు దండేస్తున్నారు అనుకున్నావు. సో ఇప్పుడు నిజం, ముఖ్యమంత్రి కుర్చీ శాశ్వతం, నీ యొక్క ఎమోషన్స్ శాశ్వతం కావు. నువ్వు మనుషులను చూసి నువ్వేదైతే ఆనందపడుతున్నావో అది నీ సక్సెస్ అనుకుంటున్నావో అది శాశ్వతం కాదు. అవన్నీ ఉన్నాయి, అవసరం ఉన్నప్పుడు ఉపయోగించుకో. అష్టావక్రుడు చెప్పే, జనకుడు చెప్పే ఒక అద్భుతమైన విషయం ఇదే. ఇది సంసారంలో ఉండి కూడా విముక్తి పొందవచ్చు అనే దానికి ఇది ఒక చిన్న చుక్కాని. అదేమిటి? ఉన్నాయి, నీ చుట్టుపక్కల వస్తువులు ఉన్నాయి, నువ్వు నాదనుకునే వస్తువు ఉంది ఒక్కటే. అది నీదనుకున్నప్పుడు దాన్ని సరదాగా తీసుకో, గంభీరంగా తీసుకోకు. అది ఉన్నా పోయినా ఒకే విధంగా ఉండు. సక్సెస్కి అతీతంగా జీవించు, ఆసక్తికి అనాసక్తికి అతీతంగా పనిచేయి. అందరి మధ్యనే ఉంటూ అరుచుకుంటూ తిట్టుకుంటూనే సరే లోపల బాధపడకు. ఇది ఒక చిన్న రహస్యం తెలిస్తే నువ్వు ఎక్కడికి పారిపోనవసరం లేదు. సో ఈ సూత్రాల్లో, ఈ చాప్టర్స్లో లాస్ట్ 3 సూత్రాల్లో మాటి మాటికి జనకుడికి అష్టావక్రుడు చెప్తుంది వెరీ సింపుల్. సో నీవు వృద్ధి చెందవు, నువ్వు పతనము కావు. అదే సాక్షి అంటే. ఏదైతే వృద్ధి చెందుతుందో, ఏదైతే పడిపోతుందో, తరుగుతుందో అది నీవు కాదు. అనవసరంగా అట్లా మారే వాటితో సంబంధం పెట్టుకోకు, అప్పుడు నీకు బాధ తప్పదు అని చెప్తున్నాడు. సో ఓ జనక, ఈ అనంత ఆత్మ అనే మహాసముద్రంలో విశ్వం ఒక తరంగం. సో ఈ ప్రపంచం అంతా మనిషి సృష్టించింది, మనిషి సృష్టి సృష్టి. సో మనిషి సృష్టిలో భాగం, మనిషి సృష్టించింది సృష్టిలో భాగం కాదు, ఇది గుర్తుపెట్టుకోండి. సో మనిషి సృష్టించింది ప్రపంచము, అవన్నీ ప్రపంచం యొక్క అంశాలు. ఈ ప్రపంచం అంతా అనిత్యం, కానీ అదంతా ఉంది, వాస్తవం. అది ప్రపంచంలో ఉన్న మెట్రో ఉంది, ప్రపంచంలోనే ఫ్లైట్ ఉంది, ప్రపంచంలోనే పాలిటిక్స్ ఉంది, కాన్స్టిట్యూషన్ ఉంది, ముఖ్యమంత్రి ఉన్నాడు, రకరకాల హోదాలు ఉన్నాయి, ప్రపంచంలోనే రోడ్లు ఉన్నాయి, రెస్టారెంట్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, అన్నీ ఉండని. సో ఆ ప్రపంచం యొక్క దేన్ని అయినా సరే నాది అనుకుంటే అప్పుడు నీ మనసు అనేది ఎస్టాబ్లిష్ అవుతుంది. ఇప్పుడు నీ చిన్నప్పటి నుంచి నీలో నాది అనే భావన రానంత వరకు నీకు ఏది పట్టుకోలే. ఒకసారి చూడు, నా అన్నది వచ్చిన తర్వాతనే మిగతావన్నీ పట్టుకున్నాయి. ఎప్పుడైతే I establish అయిందో, I, my, my father, my mummy, my house, my home, my toy, ఇవన్నీ వస్తాయి. సో ఈ ప్రపంచమనే రకరకాల తరంగాలు, ఇంకా అష్టావక్రుడు చెప్తున్నది విశ్వం కూడా తరంగాలే అని చెప్తున్నాడు. సో అప్పుడు ప్రపంచం లేదు గనక, ప్రపంచం అంత బలంగా లేదు కాబట్టి, సరే జనకుడికి ఉంది రాజు కాబట్టి ఆ రాజ్యం అదంతా వేస్ట్. దాంతోపాటు నీ చుట్టుపక్కల ఉన్న చెట్లు చేమలు కూడా ఇవి వృద్ధి క్షీణతకు లోనవుతున్నాయి. అట్లాగే నీ శరీరం కూడా పెరుగుతుంది, తరుగుతుంది, అది కూడా నువ్వు కాదు. వీటన్నింటికి సాక్షి, విశ్వసాక్షి సుఖం చర, విశ్వసాక్షి సుఖం సుఖీభవ అని ఎంత ఓపికగా చెబుతున్నాడు.
సో జీవితం అర్థమైతే ఇది కూడా ఒక క్వాలిటీ మీలో ఉదయిస్తుంది. మీకు ఏది జ్ఞాపకం ఉండదు, మీరు గుర్తుపెట్టుకోరు. I mean to say ఎన్నిసార్లు చెప్పామన్నది రిలవెంట్, మీరు ఎప్పుడు చెప్పినా శ్రద్ధగా చెప్తారు. రెండోది, చాలామంది నాకు అడుగుతారు, ఇప్పుడు మీ దగ్గరికి ఎవరన్నా వస్తే ఇంత గౌరవంగా ఎలా మాట్లాడతారంటే జీవిత లక్ష్యం ఒక్కటి లేదు కాబట్టి అని చెప్తాను నేను. ఎవరికి అర్థం కాదు ఈ మాట. నిజంగా నాకు జీవిత లక్ష్యం అంటూ ఉంటే ఆ లక్ష్యానికి ఎవరు ఉపయోగపడతారో వాళ్ళ ఫోనే ఎత్తుతాను, ఆ లక్ష్యానికి ఎవరు ఉపయోగపడతారో వాళ్ళతోనే మాట్లాడతాను, వాళ్ళనే కలుస్తాను. జీవిత లక్ష్యాలు లేని కారణంగా నాకు అందరూ సమానం. ఒక్క క్వాలిటేటివ్ చేంజ్. ఇప్పుడు లక్ష్యం అంటూ ఉంటే, ఇప్పుడు సద్గురు ఉన్నాడు అనుకోండి, లేకపోతే సుభాష్ పత్రి ఉన్నాడు, లేకపోతే రవిశంకర్ ఉన్నారు, లేకపోతే భూమి మీద ఉన్న ఎందరెందరో గురువులు ఉన్నారు. They have ambitions. అందుకే కొందరికి వాళ్ళు ముఖ్యంగా టైం ఇస్తారు, మిగతా వాళ్ళకు ఊరికే హాయ్ హలో చెప్తారు, గుంపును కూర్చోబెట్టి మాట్లాడతారు. They cannot meet every other person. So అందుకే గుంపు జమ చేసుకునే వద్దు, ఒక వ్యక్తికి ఇలా అనిపించాలి. నేను వాళ్ళని కించపరచడం లేదు, చాలామంది ఊరుకూరికే అపార్థం చేసుకుంటున్నారు. సద్గురులోనూ నాకు నచ్చే చాలా గొప్ప విషయాలు ఉన్నాయి. నా దృష్టిలో అతను కూడా ఒక ఎన్లైటెండ్ బీయింగే. నేను ఆశ్రమాన్ని సమర్థించను, ఆ ఫ్రెంజినెస్ని సమర్థించను, ఆధ్యాత్మికత పేరుతో ఒక దాంట్లో ఇరికియడం సమర్థించను, ఇది వేరే పని. కానీ తను వ్యక్తిగతంగా నాకు చాలా గౌరవం. అతనే కాదు, చాలామంది ఉన్నారు నేను ఇష్టపడేవాళ్ళు. అసలు ఆధ్యాత్మికత అని తెలియదు వాళ్ళకి, అట్లాంటి స్థితిలో జీవించే అద్భుతమైన వ్యక్తులు నేను చూశాను. నేను అసలు అంటే మీరు ఆశ్చర్యపోతారు అసలు, అంటే ఒకానొక జర్నీ జరిగింది మరి. సో నేను చెప్పాలనుకున్నది ఏమిటి అంటే, దేంట్లోనూ ఇరుక్కొని ఒకానొక స్థితి నీ మనసును అట్లా ఉంచుకో. ఫస్ట్ నువ్వు క్లియర్గా ప్రతిదాన్ని పట్టించుకొని, ప్రతిదాన్ని నువ్వు హైలైట్ చేసి, ప్రతిదాన్ని గంభీరంగా తీసుకుని, ప్రతిదాన్ని నువ్వు క్వశ్చన్ చేస్తూ జీవితం నరకమైపోతుంది. అట్లా ఎప్పుడు చేయొద్దు. ఇది నేను సలహా ఇస్తున్నా అనుకోవద్దు, మీరు చేయకూడదు అంతే. నేను చేయను పోని ఇట్లా చెప్పుకుందాం, మీరు చేస్తారా? ప్రతిదాన్ని పట్టించుకొని, ప్రతిదాని మీద సీరియస్ అయ్యి గంటలు గంటలు వాదులాడి, ద్వేషం పెట్టుకొని ఒక్కొక్క వ్యక్తిని ఒక్కొక్కలాగా ఆలోచించి, సో నిజంగా మీకు జీవితం అర్థమైంది లేదా ఆత్మజ్ఞానం తెలిసిందంటే ఒక్కటే మీలో భేదభావం పోతుంది. ఇదొక్కటే ప్రమాణం. అమ్మెంతో అన్నీ అంతే అని మీకు లోపల స్పష్టంగా తెలుస్తుంది. మీ వల్ల కాదు మీరు యాక్ట్ చేయడం, ఎందుకంటే జీవిత లక్ష్యమే పడిపోయినప్పుడు భేదభావం ఎక్కడుంది? సో జీవిత లక్ష్యాలు, వృద్ధి క్షయాలు, నాది నీది ఇదంతా ప్రపంచం వల్ల వచ్చింది. సో విశ్వంలో ఉన్న ఏ ప్రాణికి కూడా వీటి మీద ధ్యాస ఉండదు. ఇప్పుడు జనకుడికి అష్టావక్రుడికి ఈ చర్చలో ఒక చిన్న కాంట్రడిక్షన్ ఉంది, అది చెప్తే తప్ప తెలియదేమో. అదేమిటి, ఇప్పుడు విశ్వంలో ఉన్న ఏ ప్రాణికి విశ్వం ఉందని కూడా తెలియదు. ఎందుకు? అవి ఉన్న వాటిని చెడగొట్టవు, వండి తింటాయంతే. మనిషి ఒక్కడే ఒక దాన్ని గుర్తిస్తాడు, ఒక దాన్ని ఉపయోగపడుతుందని తీసుకెళ్తాడు, ఒక దానితో ఏదో చేసుకుంటాడు. సో విశ్వం అతనికి ఒక ఉపయోగపడే వస్తువు. ప్రకృతిలో ఉన్న ఏ ప్రాణికైనా సరే విశ్వం అనేది తన యొక్క నివాస గృహం. విశ్వము తన యొక్క స్థితి, తన అస్తిత్వం యొక్క ఎక్స్పాన్షన్ అది. ఒక పాముకి సముద్రం వేరే, ఒక కప్పకి చెరువు వేరే, అదే ఆ తర్వాత ఒక చెట్టుకి ఒక అడవి, ఒక పక్షికి ఆకాశం. అవేవి వాటిని సొంతం చేసుకోవడం లేదు. ఈ విషయాన్ని మీరు రాసి పెట్టుకోండి. ప్రకృతిలో ఏ ప్రాణి దేన్ని సొంతం చేసుకోవడం లేదు. అందుకని వాటి యొక్క వృద్ధిక్షయాల మీద అది ఆధారపడవు. అలాగే స్వయంగా వాటి వృద్ధిక్షయాల మీద కూడా వాటికి ఏ స్ఫురణ ఉండదు. ఏ ప్రాణి తన బాడీని తను చూసి మురిసిపోదు, తనకు తెలియదు అది. సో మనిషికి తెలుసు కాబట్టి ఇంత జ్ఞానం అవసరమైంది. ఇంత తెలుసుకోవడం వల్ల, తెలుసుకుంటూ తెలుసుకుంటూ పక్కదోవ పట్టడం వల్ల, తెలుసుకుంటూ తెలుసుకుంటూ అజ్ఞానంలోకి జారి పడిపోవడం వల్ల, చీకట్లోకి అంధకారంలోకి ఉండిపోవడం వల్ల తను తెలుసుకోవలసి వస్తుంది. ఎందుకే మనిషే బాధపడుతున్నాడు. వస్తువు పోతే బాధ, ఉద్యోగం పోతే బాధ, ఒకడు గౌరవించకపోతే బాధ, కరెంటు పోతే బాధ, జుట్టు రాలి పడిపోతే బాధ. ఎన్ని బాధలు ఉన్నాయో మనిషికి. అందుకే అంత జ్ఞానము అవసరమైంది. అష్టావక్రుడు చెప్పింది ఫస్ట్ స్టేట్మెంట్ అర్థమైతే అసలు అష్టావక్ర గీత సరదాగా వినవచ్చు, తెలుసుకోవడానికి కాదు. సినిమానే చూస్తాం సరదాగా, అష్టావక్ర గీత సరదాగా వింటే నష్టమేమి లేదు, ఇంకా ఉపయోగపడుతుంది, ఇంకాస్త రిఫైన్మెంట్ వస్తుంది. ఏమిటది? నీ నా తీసేసి గోడ మీద రాసుకోండి ఇది. రెండోది, నా వస్తువుకి నీకు, మనిషికి నీకు, సిద్ధాంతానికి నీకు మధ్య నా అనేది లేకుండా ఆపరేట్ చేసి చూడు, there is liberation. So అష్టావక్రుడు చెప్తుంది ఒకటే, పదార్థము నీవు కాదని తెలుసుకో అంటున్నాడు. సో యోగ్యంలో నుంచి అయోగ్యంలోకి, అంటే ఉపయోగించుకునే అక్కడి నుంచి నేను నా అనుకొని యోగ్యుడిని అవుతా అనుకుంటున్నావు, అది ఏది నాది నువ్వు అనుకోకు, అయోగ్యుడిగా ఉండు. నేను నా పద్యాల్లో ఒకసారి రాసుకున్నా, అప్రయత్తత అప్రయోజకత జీవితము, రీసా ఆ స్థితి ఆనంద రసాయనము, అనుభవించేవాడికి ఎరుక ఎరుక దాని మర్మము రసోవైస. సో మిత్రులారా, యోగం అంటే ఆకాశంతో ఉండడం, భోగం అంటే సమయంతో ఉండడం.
సో మనలో ఉన్న భిన్నత పోయి అభిన్నతలోకి రావాలి. అలాగని మూర్ఛస్థితిలో కాదు, దేనికదే ఉందని గుర్తిస్తూ అన్నిటినీ ఉపయోగించుకునేవాడిని నేను, ఏది నాది కాదని గుర్తిస్తూ నిరంతరము పట్టుకుంటూనే ఉన్నావు కానీ లోపల దేన్ని పట్టుకొని ఒక స్థితిలో ఉండిపో. ఈ సమస్త విశ్వము నేనించే వచ్చింది, నువ్వు తయారు చేసిన మట్టి బొమ్మ నేనించే వచ్చింది. కానీ ఆ మట్టి బొమ్మ పగిలిపోతే ఏడవకు. శ్రీశ్రీ అన్నట్టు ఏడవకండి ఏడవకండి ఏడవకండి. జీవితంలో నుంచి పనికిరాని ఏడుపులన్నీ పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇదొక పనికిరాని కోరికే, తీరకపోయినా నేను ఆనందంగా ఉంటా, తీరినా ఆనందంగానే ఉంటా అంటే లింక్ పెట్టనంతే. ఇది జరిగితేనే ఆనందం అనేది, ఆనందం నీ స్థితి. అక్కడి నుంచి అన్ని ప్రయత్నాలు చేయి. నిన్ననే టైసన్ అడిగాడు, అన్న ఎలా పెయింటింగ్ చేస్తే సాటిస్ఫాక్షన్గా ఉంటుంది అన్నాడు. నేను సాటిస్ఫై అవ్వు ఫస్ట్, తర్వాత అక్కడి నుంచి పెయింటింగ్ వేయి. పెయింటింగ్ బాగా వచ్చినా బీ సాటిస్ఫైడ్, పెయింటింగ్ బాగా రాకపోయినా బీ సాటిస్ఫైడ్. Because satisfaction, తృప్తి అన్నది నీ సహజ స్వభావం. నువ్వు ఏదో ఒకటి చేస్తున్నావు, ఫస్ట్ దానికి తృప్తి పొందు. ఎవరితోనో పోల్చుకొని ఎందుకు అట్లా బాధపడతావు? సో అష్టావక్రుడు జనకుడికి చెప్తున్నది, అల్పకల్పిత వస్తువు సాక్షిని హాని చేయదు. అది ఆకాశం మీద నీళ్ళు విసిరేస్తే ఆకాశానికి అంటుకుంటాయా? సో వింటున్న మీరంతా కూడా జనకులే, నేను కూడా. మీరంతా చిదాత్మ నిత్య స్వరూపులు, ఏకైక స్వభావాన్ని కలిగి ఉన్నవారు, నిర్మలత్వాన్ని కలిగి ఉన్నవాళ్ళు, పరిపూర్ణం, అనంతం, అనాది. సో ఇది ఫిలాసఫీ కాదు my dear friends. ఏదో గొప్ప మాటలు చెప్పుకొని సంకలు గుద్దుకొని సంతోషపడ్డం కాదు. It is a fact. Ashtavakra Gita purely practicality ద్వారం నీకు ఓపెన్ చేస్తుంది. సరిగ్గా చూడు, సంసారంలోనే ఉండు. ఇప్పుడు ఎవరో ఏదో నీ వస్తువే పడేశారు, ఒక్క అరుపు అరువు, లోపల ఏమాత్రం గాయపడకుండా బాధపడకుండా ఒక్కసారి చేసే చూడు నువ్వు. ఈరోజే అద్భుతం జరుగుతుంది. రి సరస్సు వయసు ఇక్కడి నుంచి మీ ఓపిక శిరస్సు వచ్చి నమస్కారం చేస్తున్నా.